7 నెలల చెట్లు అంటే ఇప్పుడు పంట ఎలా ట్రై చేస్తున్నావు
ట్రై చేస్తున్నాం.
అంటే ఎందుకు
ఒక ఇయర్ వెయిట్ చేసుకుండదు అలా అంతా ఇంత బండవాళం మనం పిక్కున్నది కదా అంత.
అంటే ఇంకొక 1 year wait చేసినంత ఓపిక లేదు మనకి.
లేదు లేదు లేదు, అంతే.
ఏంటంటే ఎమ్మటే దుడ్లు కావాలంటావా? డబ్బులు ఎమ్మటే కావాలి వద్దా? కాదు. ఏమి మొత్తం వెరైటీ ఏంది ఇది?
సార్ జైన్.
అందు జైనే కాదు. ఏమనిపిస్తుంది మీకు? చెట్లు ఎలా అనిపిస్తున్నాయి ఇప్పుడు?
మాకేమో బాగుంది అనిపిస్తుంది సార్.
బాగా అనిపిస్తుంది.
రాకపోయింది.
కాన్ఫిడెన్స్ ఉందంటున్నారు.
ఉంది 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 ఉంది.
కాన్ఫిడెన్సే కాదు, బాగా చేశారు మొక్కలు. కానీ ఇంకొక 2-3 కాడలు తీపినావా? ఇంకా ఒక్క కాడ మీద ఎందుకున్నారు మీరు?
లేదు, కొన్ని వచ్చింది అది ఒకటే, దానికి ఒకటే వేసినాము. రెండో మూడు వచ్చింది, రెండు మూడు ఇచ్చినాము.
కాదన్న, ఇంక 2 తీయాల్సిందిగా. ఇది ఒకదాని మీద ఆధారపడదు, ఎందుకంటే రేపు బ్లైట్ విల్ట్ వస్తే ప్రాబ్లం వస్తాయి నీకు. 2 కాడలు 3 కాడలు తీయడం నేర్చుకోండి దయచేసి. ఎందుకంటేనా
ఇప్పుడు దాంట్లో పెంచవచ్చు ఇప్పుడు అట్లా సైడ్లో.
తీయచ్చు, ఎన్ని నుంచి వస్తాయిగా, తెలీదా మీకు?
లేదు లేదు లేదు
2-3 కాడలు తీయచ్చు ఎవరైతే కటింగ్ వస్తున్నారో. కానీ ఇప్పుడు దీనికి కటింగ్ వేయొద్దు, ఇంకా కటింగ్ వేయొద్దు.
లేదు, వేసేయాలి కూడా. చెన్నకేశవ చెన్నకేశవ
పూర్తి పేరు చెప్పు. చెన్నకేశవ్ గారు. ఏమైనా
ఉండే దాంట్లో పెద్ద 22 ఎకరాలు చేస్తాను అగ్రికల్చర్.
చెన్నకేశవ్, దీన్ని మీరు కాయ ఎక్కడ కూర్చుంటే అనుకుంటున్నారు మీరు? ఈ ఇలా ఇప్పుడు సంవత్సరం అంటే 7 నెలలకే మనం 7 నెలలకే ఇప్పటి నుంచే నువ్వు డిసైడ్ అయిపోయావు ఏంది పంట తీయాలనుకుంటున్నారు మీరు ఇప్పుడే, ఓకేనా? సో
కూర్చొని అని చెప్పిండు
అంటే మొక్కలంటే మొక్కల మీద కాయలు అనేవి ఇక్కడ కాడలు ఉండాలిగా, కాడలు గట్టిగా లేనిది కాయ కూర్చోలేవుగా కాయలు.
ఇది చేస్తాం కదా కడ్డేసి.
ఇప్పుడు మీరు చూస్తున్నది చెన్నకేశవ్ గారి యొక్క దానిమ్మ తోట. ఈ వీడియో ఆల్రెడీ మీకు 7th మంత్లో దీని యొక్క అప్డేట్ కూడా పెట్టాను మీకు ఆల్రెడీ. ఇప్పుడు మీరు గమనించండి, 7 నెలలకి వెళ్ళి పంట ఎంత సక్సెస్ఫుల్గా రైతు గారు తీయగలిగారో ఒకసారి మీరు గమనించండి. అంటే అందరూ ఇలా వెళ్ళమని మీకు నేను చెప్పటం లేదు, బట్ ఇతను తీశాడు. అంటే 7 మంత్స్కి క్రాప్ని స్టార్ట్ చేసి కరెక్ట్గా 6 మంత్స్కి ఆల్రెడీ ఇప్పటికి 6 మంత్స్ అయిపోయింది. మీరు చూస్తున్నది ఏంటంటే 6 మంత్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. దాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి. అంటే రైతనే అతను తలుచుకుంటే ఖచ్చితంగా పంటకి వెళ్ళొచ్చు అని ఒక ప్రయోగం చేసి సక్సెస్ అయ్యి దాని యొక్క పంట ఏ స్థితిలో ఉంది, దాన్ని ఎలా చేయొచ్చు అనేదాన్ని మీకు ఒక ప్రాక్టికల్గా ఏంటంటే ఇది లైవ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. కేవలం ఏంటంటే దీనికి కావాల్సిన పారామీటర్స్ ఏంటంటే ఫర్టిగేషన్స్ ఇందులో మెయిన్ ఛాలెంజెస్. ఫర్టిగేషన్స్ ఇందులో
ಇನ್ನ ಸಾಲುಗಳು ಹೊಲ್ಟಿಲ್ಲ.
రైతు చేసే
ಏನ್ ನಿಮ್ಮ ಅಪ್ಪನ ಕೇಳ ಬಲ್ ಕಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ರದು.
వర్క్ ప్రోగ్రామ్ కానీ షెడ్యూల్ని
ಹಾ,
ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని
ಎಲ್ಲ
పంట కనుక వెళ్తే రైతు అనే అతను సక్సెస్ అవుతాడని చెప్పి ఇది ప్రాక్టికల్గా మనకి ఇందులో కనపడుతుంది.
ಆಯ್ತಪ್ಪ ಬರುತ್ತಾ? ಈ ಸೆಕ್ಷನ್ ಆಗೋಗಿದ್ದಿದ್ರ.
సో ఈ విధంగా ఏంటంటే మనము రైతుకు ఒక ప్లానింగ్, ఒక టార్గెట్ అనేది ఉంటే చేయొచ్చు, చేయగలము అని ఇది ఒక డెమాన్స్ట్రేషన్ అన్నమాట. సో చాలామంది ఏంటంటే 12 నెలలు లేకపోతే 16 నెలలు మొక్క బాగా మెచ్యూర్ కావాలి, అప్పుడే మనం పంటకి వెళ్ళాలని చెప్పి జనాలు కొంచెం టెన్షన్లో ఉంటారనమాట. మొక్క పెంచుకోకుండా సరిగా చాలా ఛాలెంజెస్ని, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా కనపడుతూ ఉంటాయి మనకు. దాదాపు చాలా వరకు కొంతమంది ఏంటంటే 16 నెలలు అయినా కానీ క్రాప్ తీయలేక వెనకపడి బ్లైట్ వచ్చో లేకపోతే ఇంకో వగైరా వగైరా ప్రాబ్లమ్స్తో పాపం ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ రైతు అనే అతను ఏంటంటే ముందే ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని, లేదు లేదు నేను ఈ నెలలో పంటకు వెళ్తాను, చిన్న చెట్లైనా నేను చేస్తాను, చేయగలను, నాకు నమ్మకం ఉంది అంటే మనం రైతు తలుచుకుంటే సాధించగలడు అని తనకు తన మీద నమ్మకం. అలాగే మందులు అంటే మనం వాడే రకరకాల కావలసిన ఫుడ్ కానీ, ఫుడ్ ఐటమ్స్, దానికి కావాల్సిన మినరల్స్ కానీ, దానికి కావాల్సిన మైక్రో ఎలిమెంట్స్ కానీ, ఇది పూర్తిగా ఈ యొక్క మీరు చూస్తున్నది పూర్తిగా ప్రాపర్ ప్లానింగ్తోని ఫర్టిగేషన్స్తోని ఇదన్నీ పాసిబిలిటీ అయింది రైతన్నలారా, గమనించండి. సో దానిమ్మలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ధైర్యంగా మీరు కూడా ఇలాంటి ప్రయోగాలు చేసి మీకేమన్నా అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఏంటంటే జనాలకి ఇవాళ రేపు ఏంటంటే ఇబ్బందులు ఉన్నారు కాబట్టి దాన్ని మనం బయటికి రావాలి, మనం కూడా కొంచెం ఎర్లీగా క్రాప్ తీసుకోవచ్చు, చేస్తే మనకు కొంచెం డబ్బులు వస్తాయి. సో ఈ విధమైన ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ యొక్క రైతు గారిని, ఈ రైతు చేసిన ఎఫర్ట్స్ని చూసి మీరు కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పి మీకు ఇది నిర్మితమైనది, నిరూపించబడ్డది కూడా.
ముఖ్యంగా ఇందులో ఏంటంటే కాడను ఎలా గట్టిపరచుకోవాలి, కాడను ఎలా స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, ప్లస్ ఎన్నని ఎట్లా మనము యూటిలైజ్ చేసుకోవాలి, కాల్షియాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ప్లస్ ఆల్సో కాడలు గట్టిపడాలంటే 0-20-20 కానీ, 0-20-23 కానీ, ప్లస్ 50-34 కానీ, ప్లస్ ఆల్సో కొన్ని రకాల వలాగ్రా వాళ్ళ కొన్ని వేరే రకాల మందులు కానీ ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే మీకు చిన్న కొమ్మలను కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు చాలా క్లియర్గా కనపడే ఏంటంటే మీరు వీడియో స్టార్టింగ్లో చూసినప్పుడు ఏంటంటే మొక్కలు చాలా చిన్నగాను ఆ కాడలు కూడా ఏంటంటే సరిగా మెచ్యూర్ కాలేదు. అప్పుడు చాలా రైతు గారు చాలా టెన్షన్లో ఉన్నారు. ప్లస్ ఆల్సో ఏంటంటే ఎట్లా చేయాలి ఏంటంటే దాదాపుగా చాలా మేధోమథనం జరిగిన తర్వాత అతను ఒక నిర్దిష్టమైన ప్లానింగ్, ఒక ప్రాపర్ షెడ్యూల్తో వెళ్ళటం వలన ఏంటంటే కాడలను గట్టిపరచుకోవటం, ఆల్సో ఏంటంటే వాటరింగ్ సరిగ్గా చేయటం, వాటరింగ్ ప్రోగ్రామ్ ప్రాపర్గా అంటే అవసరం ఉంటేనే చేయటం, ఎక్కువగా ఏంటంటే మనం కావాల్సిన ఫంగిసైడ్స్ కానీ కావాల్సిన ఇన్సెక్టిసైడ్స్ కానీ ఏదన్నా గ్రోత్ ప్రోగ్రామ్స్ సరి చేసుకోవటం, ఇవన్నీ చేయటం వలన మనకి పాసిబుల్ అయింది.